హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్నాను. ఫస్ట్ నేను దీంతో ప్రారంభించాలనుకుంటున్నాను, శ్రీ రామాయణంతో ప్రారంభిస్తారనుకుంటున్నాను. ఫస్ట్ మనం రామాయణంలోనే బాగా చేస్తాం. ఇది ఫ్రెండ్స్ నా బుక్. దీంట్లో రామాయణంలో ఒక 2 పేజీలు మీకు చదివి వినిపిస్తాను. అతి ప్రాచీన కాలంలో ఒకప్పుడు వాల్మీకి అనే మహర్షి ఉండేవాడు. అతడు భగవంతుని దివ్యలీలల గురించి చర్చించడంలో ఆనంద పరవశుడై ఉండేవాడు. ఒక్కసారి వాల్మీకి శ్రీకృష్ణ చైతన్యామృతమును ఒక శిష్య బృందమును వివరిస్తూ ఉన్నాడు. పూర్ణ పురుషోత్తమ భగవాను దివ్యలీలను స్తుతిస్తూ ఆధ్యాత్మిక లోకంలోనూ భౌతిక లోకంలోనూ నిరంతరం సంచరించే శ్రీ నారదుడు సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు. శ్రీ నారదుని చూడగానే వాల్మీకి ఆయన శిష్యులు సగర్వంగా లేచి సాష్టాంగ ప్రణామాలర్పించారు. ఆ తర్వాత వారు శ్రీ నారదుని సంప్రదాయసారంగా ఉచితాసనంపై కూర్చోబెట్టి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి కుశల ప్రశ్నలు వేశారు. ఆ పైన వాల్మీకి శ్రీ నారదునితో, తత్వవేత్తలలో అగ్రగణ్యుడైన ఓ మహర్షి, ప్రస్తుతం ఈ భూలోకంలో సకల సద్గుణాలతో సంపూర్ణ శోభిల్లుతున్న వాడెవరు? అందరిలోనూ అత్యంత ఘనుడు, విద్వాంసుడు, శక్తివంతుడు, బుద్ధివంతుడు, సత్యవ్రతుడు, కృతజ్ఞుడైన వారెవరు? నిష్కలంకమైన సౌశీల్యం కలిగి ఉండి సకల జీవకోటి యొక్క సంక్షేమం కోసం యథార్థంగా పాటుపడేవాడెవరు? తనకు సాటిలేనివాడు, ప్రజ్ఞానిధి, అత్యంత సౌందర్యమయ రూపంలో విరాజిల్లేవాడు, క్రోధానికి కానీ అసూయకు కానీ ఎన్నడూ లోబడినవాడు, ఆగ్రహించినప్పుడు దేవతలు సైతం వెన్నుతో వణుకు పుట్టించగలవాడెవరు? ముల్లోకాలలో ఎవరైనా సరే రక్షించగల పరమ పరాక్రమశాలి ఎవరు? లక్ష్మీదేవి చేత సకల ఆశీస్సులను పొందేవారెవరు? ఓ మహర్షి, నా ప్రశ్నలకు సవివరంగా బదులు చెప్పండి అని ప్రశ్నించాడు. ముల్లోకముల విషయంలో పరిజ్ఞానం గల నారద మహర్షి ఇలా సమాధానమిచ్చాడు. ఓ ఋషివరేణ్య, ఇక్ష్వాకు వంశంలో దశరథ మహారాజు తనయునిగా ఆవిర్భవించిన శ్రీరాముడనే రాజపుంగవుడు గలడు. అతడు సకల దివ్య లక్షణ సంశోభితుడు, సకల ఐశ్వర్యాలతో కూడుకున్నవాడు, తన ఇంద్రియాలపై సంపూర్ణమైన నిగ్రహం కలవాడు, అపరిమితమైన శక్తులకు అధిపతి అయినవాడు.
రావణుడు ఆజానుబాహుడు. ఆయన కంఠంపై మూడు మంగళ రేఖలున్నాయి. అతడు మహాభుజుడు, విశాలమైన వక్షస్థలం, అందంలో తీర్చిదిద్దినట్టు శిరస్సు, ప్రసన్నమైన ముఖము, దృఢమైన దవడలు కలవాడు మరియు పుష్టిగా గూఢముగానున్న సంధి ఎముకలు గలవాడు. ఆయన విశాల నేత్రుడు, రివి అయిన విగ్రహము, చక్కని రూపుదిద్దుకున్న సౌష్ఠవమైన అవయవములు కలవాడు. ఆయన దేహము సుఖవర్ణములతో గొప్ప తేజస్సు గలది. లోతు తరచుటకు సాధ్యము కాని మేధస్సు కలవాడు, గంభీరమైన వర్ణనము కలవాడు, అద్భుతమైన స్వరకంఠము మరియు వక్తృత్వ శక్తి కలవాడు. శ్రీరాముడు అంతటి విశుద్ధమైన సౌశీల్యం కలవాడు, సత్యమైన ధర్మమును అనుసరించేవాడు, ఆత్మ సాక్షాత్కారంలో సంపూర్ణుడు, వర్ణాశ్రమ ధర్మమును సముద్ధరిస్తున్నవాడు. నిజానికి సకల విశ్వములో అతడే ఆధారం, అతడే సకల శత్రువులను సంహరించేవాడు. తనకు సంపూర్ణ శరణాగతి పొందిన వారికి ఏకైక ఆశ్రమం అతడే. శ్రీరాముడు వేదములను క్షుణ్ణంగా ఎరిగినవాడు. అంతేగాక సకల విధ ఆయుధములను ప్రయోగించడంలోనూ దిట్ట అయినవాడు, పట్టిన పట్టు విడవనివాడు, అసాధారణ ధారణ శక్తి గల మేధావి. నిజానికి అతని పాండిత్యం పరిమితులెరగనిది. అతడు వివేకవంతుడు, దయార్ద్ర హృదయుడు, యుద్ధరంగంలో మేటి వీరుడు. అతడు సకల ప్రాణులలో ప్రీతిపాత్రుడు, మిత్రులను శత్రువులను కూడా సమదృష్టితో చూసే నిష్పక్షపాతి, సముద్రం వలె గంభీరమైనవాడు, ధైర్యంలో హిమాలయం వంటివాడు, శక్తిలో విష్ణువు వంటివాడు, అందంలో ఇంద్రుని వంటివాడు, ఓర్పులో భూదేవి పోలినవాడు, కోపంలో ప్రళయకాలంలో చెలరేగిన అగ్ని లాంటివాడు, సంపదలలో కుబేరుని వంటివాడు, భక్తి శ్రద్ధలతో ధర్మదేవతయే. ఆ పైన నారదుడు శ్రీరామచంద్రుడు లీలా విశేషాలను వాల్మీకి సంక్షిప్తంగా వర్ణింపజేశాడు, చెప్పాడు. ఈ రాముడే ఈనాడు తన ప్రజలందరినీ అత్యంత నీతివంతంగానూ ఆదర్శవంతంగానూ పరిపాలిస్తూ ఉన్నాడంటూ ముగించాడు. శ్రీరాముని పరిపాలనలో ఏ ఒక్కరూ వ్యాధి లేదా మనోవ్యధ బారిన పడలేదని, రామరాజ్యంలో దొంగల భయం కానీ, కరువు కాటకాలు ఆకలి బాధలు కానీ లేకుండా అందరూ సుఖ సంతోషాలతో తులతూగుతున్నారని చెప్పాడు.
పట్టణంలోనూ గ్రామంలోనూ ధాన్యం, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు సమృద్ధిగా ఉండేవి. నిజానికి రామరాజ్యంలో ప్రజలు సత్యయుగం వలె పవిత్ర జీవితం గడుపుతూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. వరదలు, భూకంపాలు, కరువు వంటి ప్రకృతి బీభత్సాలు ఎన్నడూ వాటిల్లవు. స్త్రీలంతా పతివ్రతలుగా ఉంటారు. ఏ స్త్రీకి కానీ ఎప్పుడూ వైవిధ్యం ప్రాప్తించదు. ఇలా శ్రీరామచంద్రుడు భూమిని 1100 సంవత్సరాలు పాలించిన పిదట తన పరంధామమునకు వైకుంఠముకు చేరుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజుతో ఇది క్లోజ్ చేసి రేపు ఇదే టయానికి మళ్ళీ కంటిన్యూ చేస్తాం.